రాజన్న సిరిసిల్ల జిల్లా రుద్రంగి మండల బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షుడు దేగవ తిరుపతి, గ్రామ శాఖ అధ్యక్షుడు దయ్యాల కమలాకర్ ఆధ్వర్యంలో మాజీ మంత్రి కేటీఆర్ జన్మదిన వేడుకల్ని ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా గిఫ్ట్ ఏ స్మైల్ కార్యక్రమంలో భాగంగా మాతా శిశువులకు కేసీఆర్ కిట్లు అందించారు. అనంతరం కేక్ కట్ చేసి సంబరాలు జరుపుకున్నారు. ఈ సందర్భంగా సెస్ డైరెక్టర్ ఆకుల గంగారాం మాట్లాడారు. ప్రతి సంవత్సరం కేటీఆర్ తన పుట్టినరోజు సందర్భంగా గిఫ్ట్ ఏ స్మైల్ కార్యక్రమం ఏర్పాటు చేసి ప్రజలకు ఏదో ఒక బహుమతి అందిస్తున్నారని తెలిపారు. గత ప్రభుత్వంలో ప్రభుత్వ ఆసుపత్రిలో ప్రసవించిన బాలింతలకు కేసీఆర్ కిట్ అందజేశామని, అలాగే అమ్మాయి పుడితే పదమూడు వేలు, అబ్బాయి పుడితే పన్నెండు వేలు ఇచ్చామని, ప్రస్తుత కాంగ్రెస్ ప్రభుత్వం వాటిని ఇవ్వడం లేదని అన్నారు. మాజీ మంత్రి కేటీఆర్ ఇలాంటి పుట్టినరోజు వేడుకలు మరెన్నో జరుపుకోవాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎంపీ గంగం స్వరూప మహేష్, మార్కెట్ మాజీ వైస్ చైర్మన్ కంటెరెడ్డి, మడిశెట్టి ఆనందం, మంచి రాజేశం, చెప్పాల గణేష్, ఉప్పులూటి గణేష్, కొడిగంటి శ్యామ్, గొల్లెం నర్సింగ్, సింగారపు గంగారెడ్డి, అల్లూరి గంగారెడ్డి, నగులపల్లి రవీందర్, ఆకుల గంగాధర్, దయ్యాల పెద్దలు, ఎల్లాల గంగారెడ్డి, గెడ్డి ప్రశాంత్ పాల్గొన్నారు.
ఆడబిడ్డలకు అండగా ఉండేటువంటి కార్యక్రమం ఏదైతే కేసీఆర్ కిట్లు గత ప్రభుత్వం అందించిందో వాటిని ఈ ప్రభుత్వం విస్మరించి పక్కన పెట్టడం దానికి నిరసనగా, అదేవిధంగా వారి జన్మదిన సందర్భంగా కేసీఆర్ కిట్లను రుద్రంగి మండల ఆడబిడ్డలకు అందజేయడం జరిగింది. దాన్ని పురస్కరించుకొని మరి వారు ఇట్లాంటి జన్మదిన కార్యక్రమాలు మరెన్నో జరుపుకోవాలని, వారి ప్రజా జీవితంలో ఎన్నో శిఖరాలను అధిరోహించాలని మనస్ఫూర్తిగా రుద్రంగి పార్టీ పక్షాన, బీఆర్ఎస్ పార్టీ పక్షాన మనస్ఫూర్తిగా కోరు.
కేసీఆర్ గారికి ఎంతో ఇష్టమైన పథకం మరి ఈ కేసీఆర్ కిట్ల పంపిణీ. ఆ పథకాన్ని మరి ఇలా కాంగ్రెస్ గవర్నమెంట్ గద్దెనెక్కిన తర్వాత మరి ఈ రెండు సంవత్సరాల కాలం నుంచి ఈ మంచి పథకాన్ని మరి అమలు చేయకపోవడం వారికి కనువిప్పు కలగాలనే ఉద్దేశంతో మరి ఇచ్చినందుకు కేటీఆర్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఇలా కేసీఆర్ గారు అనేక పథకాలు మరి ప్రజలను మనసులను మనుగొనేలా మరి పథకాలు ప్రవేశపెట్టిండు. కాబట్టి వాళ్ళు ఇలా చేయకపోవడం వల్ల వారికి ఇలా గ్రామాల్లో కావచ్చు, లేకుంటే ఇలా తెలంగాణ రాష్ట్ర ప్రజల తరపున మరి వాళ్ళకి వ్యతిరేకత అనేది ఏర్పడుతూ ఉన్నది. ఎందుకంటే కేసీఆర్ ప్రతి ఒక్క పథకం మరి ప్రజల యొక్క మనసును దోచిన పథకం కాబట్టి వారు అమలు చేయకపోవడం వల్ల మరి వాళ్ళకి ఇలా గ్రామాలలో మరి వ్యతిరేకత ఏర్పడుతూ ఉన్నది. రానున్న రోజుల్లో అయినా కూడా మరి ఈ పథకాన్ని అమలు చేయాలన్న ఉద్దేశంతో మరి ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. అదేవిధంగా మొన్న రైతు బంధు పథకాన్ని మరి స్థానిక ఎలక్షన్లు వస్తున్నాయన్న ఉద్దేశంతోనే మరి రైతు బంధు పథకం మన ఇవ్వడం జరిగింది. గత మూడు సీజన్లు మరి ఇవ్వలేకపోయారు. మొన్న ఎందుకు ఇచ్చారు అని అంటే మరి ఎలక్షన్లు వస్తున్నాయన్న ఉద్దేశంతోనే ఇలా పథకాలు అనేది రైతు బంధు ఇవ్వడం జరిగింది. ఈ ఎలక్షన్లు అయిపోతే రైతు బంధుకు రామ్ రామ్ చెప్పుడు ఖాయం.
కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత కేసీఆర్ కిట్లతో సహా అనేక పథకాలను పాతరపెట్టి వాళ్ళకు అవసరం ఉన్న పథకాలు మాత్రమే ఏదో విధంగా వాళ్ళ వాళ్ళకు మాత్రమే లబ్ధి చేకూర్చే విధంగా ఉండేటువంటి పథకాలను మాత్రమే అమలు చేస్తున్నారు.
ఈ విధంగా చూస్తూ పోతే వివిధ రకాలైనటువంటి వైఫల్యాలను ఈ యొక్క కేసీఆర్ కిట్ను ఇచ్చి నిరసన తెలియజేస్తూ మిగతా పథకాలన్నింటినీ కూడా తెలంగాణ ప్రజలందరికీ కూడా అందుబాటులో ఉండాలని మీడియా ముఖంగా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ, ఇక్కడ కేటీఆర్ గారు ఆ లక్ష్మీ నరసింహస్వామి దయ వల్ల నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో అష్ట అష్టైశ్వర్యాలతో ఉండి తెలంగాణ రాష్ట్రాన్ని ఇంకా ముందుకు తీసుకుపోయే విధంగా ఆ దేవుడు.
సిరిసిల్ల నియోజకవర్గ ఎమ్మెల్యే గారు, మాజీ మంత్రివర్యులు, తెలంగాణ రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ గారు కేటీఆర్ గారి జన్మదిన సందర్భంగా కేక్ కట్ చేసి కేసీఆర్ కిట్ల పంపిణీ జరుపుకోవడం జరిగింది. అదేవిధంగా కేటీఆర్ గారు తాను ఇలాంటి జన్మదినాలు మరెన్నో జరుపుకోవాలని వారికి జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతూ, వారు ఆ భగవంతుని దయ వలన నిండు నూరేళ్లు ఆయుర ఆరోగ్యాలతో, సుఖ సంతోషాలతో, అష్ట ఐశ్వర్యాలతో సుఖంగా ఉండాలని జన జననేతకు జన్మదిన శుభాకాంక్షలు. అదే కాకుండా hyderabad ను IT హబ్గా మార్చినటువంటి ఘనత కూడా వారిదే. ఇక.